Hello నమస్తే, నేను journalist YNR. టీటీడీ అంశానికి సంబంధించి చాలా అపోహలు, ఆందోళన ప్రజల్లో ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా నేను కంటిన్యూస్గా ఒక నాలుగైదు వీడియోలు చేస్తున్నా. ఈ వీడియోల వెనుక ఉద్దేశం శ్రీవారి భక్తుల్లోనూ హిందువుల్లోనూ ఉన్న ఆందోళనను తొలగించడం, అసలు ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేయడం. ఆంధ్రప్రదేశ్లో వెరీ అన్ఫార్చునేట్, అసలు ఏం జరిగిందో చెప్పడానికంటే అవతల వాళ్ళపైన బురద జల్లడానికే రెండు వర్గాలకు సంబంధించిన మీడియాలు ప్రధానంగా మోహరించి ఉన్న నేపథ్యంలో ప్రజల్లో ఆందోళన తగ్గించడం కోసం, ప్రజలకి ఏం జరిగిందో వాస్తవాలు చెప్పడం కోసం ఈ అంశానికి సంబంధించి ఒక ఐదారు వీడియోలు చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ అంశానికి సంబంధించి ఆ లడ్డూలో ఇప్పటి వరకు జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడలేదు అనే విషయాన్ని నేను నమ్ముతున్నాను, నేను చెప్తున్నాను. దేని బేస్ చేసుకుని అంటే టీటీడీ ఈఓ గారు ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని, టీటీడీ ఈఓ గారు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని, టీటీడీ ఈఓ గారి ప్రెస్ కాన్ఫరెన్స్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నాను. సో ఇంకా ఇంత తక్కువ ధరకి ఏఆర్ ఫుడ్స్ టీటీడీకి నెయ్యి సప్లై చేస్తుంటే అనుమానం రావాలి కదా. ఇంత తక్కువ ధరకి ఎలా సప్లై చేస్తారనే అనుమానం రావాలి కదా. అనుమానం రాకపోవడం ఏంటి? ఇంత తక్కువ ధరకి ఎలా సాధ్యమవుతుంది? మార్కెట్లోనేమో రెండు వేలు మూడు వేలు రేటు ఉంది, ఇక్కడేమో మూడు వందల యాభైకి నాలుగు వందల రూపాయలకి ఇస్తామని చెప్పి చెప్తుంటే అనుమానం రావాలి. ఎందుకు టీటీడీకి అనుమానం రాలేదు అనేది ఒక ప్రశ్న రైజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారి వైపు నుంచి, కూటమి వైపు నుంచి. సో ఈ ప్రశ్నకి సమాధానం ఖచ్చితంగా ఎవరైనా ఆలోచించాల్సిందే. లాజికల్గా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ప్రకారం కరెక్టే కదా. మార్కెట్లో పదిహేను వందలు రెండు వేలు మూడు వేలు ఉండే నెయ్యి మూడు వందల యాభైకో మూడు వందల ఇరవైకో ఎవరో ఇస్తానని చెప్తే అనుమానం రావాల్సిందే. కానీ ఒక సంస్థ ఎవరైనా ఒక టెండర్ పిలిచామంటే మనకి ఎవరైతే ఎంత తక్కువ ధరకి ఇస్తారనే దానికోసమే టెండర్ పిలుస్తాం. పిలిచిన తర్వాత మన దగ్గర అది క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసుకునే మెకానిజం ఉంటుంది కాబట్టి అది క్వాలిటీ ఉందో లేదో చెక్ చేస్తామని చెప్తున్నారు. సో క్వాలిటీ లేని రిజెక్ట్ చేసుకునే మెకానిజం కూడా ఉంది, అలా రిజెక్ట్ కూడా చేశారు దీనికి సంబంధించి. సో అది అది point number one. Point number two ఏంటంటే ఇప్పటి వరకు టీటీడీకి ఏఆర్ ఫుడ్స్ మొదటిసారి సప్లై చేస్తుంది. ఏఆర్ ఫుడ్స్ కాకుండా మరో నాలుగు ఏజెన్సీలు కూడా టీటీడీకి నెయ్యిని సప్లై చేస్తున్నాయి. ఎప్పుడు లాస్ట్ ఐదు ఐదేళ్ళుగా, అంతకుముందు ఐదేళ్ళుగా కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాయి. ఈ ఐదేళ్ళు అంతకుముందు ఐదేళ్ళ గురించి మాట్లాడదాం. సో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రతి ఆరు నెలలకు ఒకసారి నెయ్యికి సంబంధించిన టెండర్లు పిలుస్తుంటారు. ఈ ఆరు నెలల పాటు అంటే దాదాపు పదిసార్లు టెండర్ పిలిచి ఉండాలి. సో ఈ పదిసార్లు టెండర్లో పార్టిసిపేట్ చేసిన కంపెనీలు ఏంటి, ఆయా కంపెనీలు ఎంత ధరకు నెయ్యి మేము సప్లై చేస్తామంటూ టెండర్లకు వచ్చాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నా, కూటమి సర్కారు చెప్తూ ఉన్నా, నందిని, కర్ణాటక సంబంధించిన నందిని డైరీ కూడా ఆరు వందల రూపాయలకి మేము సప్లై చేస్తామంటూ చెప్పింది. మార్కెట్లో ఉన్నట్టుగా పదిహేను వందలు రెండు వేల రూపాయలకు కాదు, ఆరు వందల రూపాయలకు సప్లై చేస్తామని చెప్పింది. సప్లై చేస్తున్న మిగతా నాలుగు కంపెనీలు కూడా నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలకు మాత్రమే టీటీడీకి సప్లై చేస్తున్నాయి. నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలకు మాత్రమే టీటీడీకి సప్లై చేస్తున్నాయి. సో ఈ నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలకి సప్లై చేస్తున్న మిగతా ఐదు కంపెనీలకు సంబంధించిన ట్యాంకర్ ట్యాంకర్లు కూడా రిజెక్ట్ అయ్యాయి ఐదేళ్లలో. పద్దెనిమిది సార్లు మిగతా ఐదు కంపెనీలకు సంబంధించిన ఆయిల్ ట్యాంకర్స్ కూడా, నెయ్యి ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ అయ్యాయి.
సో చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై నాలుగు వందల మధ్యలో కంపెనీలు నెయ్యిని సప్లై చేశాయి టీటీడీకి. అప్పుడు కూడా పద్నాలుగు సార్లు అదే కంపెనీలకు సంబంధించిన నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి టీటీడీ చెక్కింగ్స్లో. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ అయినా టీటీడీ చెక్కింగ్స్లోనే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్దెనిమిది సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ అయినా టీటీడీ చెక్కింగ్స్లోనే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయినా టీటీడీ చెక్కింగ్స్లోనే టీటీడీ చెక్కింగ్స్లోనే రిజెక్ట్ అయ్యాయి. సో మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకే గడిచిన పదేళ్లుగా నెయ్యిని సప్లై చేస్తూ ఉన్నాయి. పదిహేను వందలకో రెండు వేలకో ఏ సంస్థ కూడా నెయ్యిని సప్లై చేయట్లేదు. సో మిగతా ఏజెన్సీలపైన తక్కువ ధరకు సప్లై చేస్తున్నాయనే అనుమానం గతంలో ప్రభుత్వానికి, మొన్నటి ప్రభుత్వానికి రానప్పుడు ఈ పర్టికులర్ ఏఆర్ ఫుడ్స్కు సంబంధించి ఎందుకు రావాల్సి వస్తుంది, ఈ పర్టికులర్ ఏఆర్ ఫుడ్స్కు సంబంధించి ఎందుకు ఇంత తక్కువ వస్తుంది అనేది ప్రశ్న. సో మొత్తం ఉన్న ఐదు ఏజెన్సీల్లో తక్కువకు సప్లై చేస్తుంది ఏఆర్ ఫుడ్సే. గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సమయంలో టెండర్ వేస్తే ఎవరు ఎల్ వన్ వస్తే వాళ్ళకి టెండర్ ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త విధానాన్ని తీసుకొచ్చి రివర్స్ టెండరింగ్ పెట్టారు. టెండర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్ టెండరింగ్కి వెళ్తున్నారు. టెండర్లో కోట్ చేసిన దానికంటే మరింత తక్కువకి ఎవరైతే కోట్ చేస్తారో వాళ్ళకి ఈ టెండర్లు ఇస్తూ వస్తున్నారు. సో అలా ఇచ్చారు, అలా ఇచ్చిందే ఏఆర్ ఫుడ్స్ కూడా ఇచ్చింది. నందిని డైరీకి సంబంధించి అద్భుతమైన డైరీగా చెప్తున్నారు. నందిని డైరీ అద్భుతమైన డైరీ అయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా మూడేళ్ల పాటు నాలుగేళ్ల పాటు అది టీటీడీకి నెయ్యిని సప్లై చేయలేదు నెయ్యిని సప్లై చేయలేదు. అటువంటి నందిని డైరీ ఈ ఐదేళ్ల కాలంలో ఈ ఐదేళ్ల కాలంలో రివర్స్ టెండరింగ్లో అసలు పార్టిసిపేట్ చేయలేదు. ఈ ఐదేళ్ల కాలంలో నందిని డైరీ రివర్స్ టెండరింగ్లో అసలు పార్టిసిపేటే చేయలేదు. రివర్స్ టెండరింగ్లో అసలు పార్టిసిపేటే చేయని కంపెనీకి టీటీడీ బోర్డు కాంట్రాక్ట్ ఇవ్వకుండా పక్క తప్పించేసింది అని చెప్పడానికి ఎలా ఆస్కారం ఉంటుంది? రివర్స్ టెండరింగ్లో పార్టిసిపేట్ చేస్తే నిబంధనల ప్రకారం వాళ్ళకి టెండర్ రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. టెండర్లో పార్టిసిపేట్ చేసిన నందిని డైరీ రివర్స్ టెండరింగ్లో ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు అనేది నందిని డైరీ ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఈ ఈ ప్రశ్నకు నందిని డైరీ దగ్గర ఆన్సర్ కనపడట్లేదు. సో నందిని డైరీని గతంలో ఎందుకు మీరు పక్కన పెట్టారు అనే అంశానికి సంబంధించిన ఆన్సర్ కూడా గత ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు ఇంత తక్కువ ధరకి చేస్తున్నప్పుడు, ఇంత తక్కువ ధరకి వాళ్ళు ఇస్తున్నప్పుడు ఆ డైరీ పంపించిన ట్యాంకర్లు ఏమైనా చెక్ చేయకుండా లోపలికి పంపించారనేది పాయింట్. ప్రతిదాన్ని మూడు సార్లు చెక్ చేసిన తర్వాతనే పంపించామని చెప్తారు. చెక్ చేయకుండా పంపించి కనుక ఉంటే ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ ఏఆర్ ఫుడ్స్ ఇంత తక్కువ ధరకి సప్లై చేస్తూ ఉన్నప్పుడు అనుమా అనుమానం రావాలి కదా అనే పాయింట్ కూటమి వైపు నుంచి వస్తుంది. ఈ ఏఆర్ ఫుడ్స్ సప్లై చేయడం మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే. అంతకుముందు ఒక ట్యాంకర్ కాదు కదా, ఒక లీటరు నెయ్యి కూడా ఏఆర్ ఫుడ్స్ సప్లై చేయలేదు. సో ఏఆర్ ఫుడ్స్ అసలు సప్లై చేయకుండా ఉన్న రోజుల్లోనే లడ్డూ నాణ్యత పడిపోయింది అనే చర్చ ఉంది. సో ఇప్పుడు ఏఆర్ ఫుడ్స్లో జంతువుల కలేబరాలు ఇంకేదో జంతువుల ఆయిల్ కలిసిందని చెప్తూ ఉన్న నేపథ్యంలో ఏఆర్ ఫుడ్స్ సప్లై చేయని రోజుల్లో కూడా లడ్డూ నాణ్యతకు సంబంధించిన చర్చ ఉంది. లడ్డూ నాణ్యతకు సంబంధించిన చర్చ ఇప్పుడు కాదు, గడిచిన దశాబ్ద కాలంగా ప్రతిసారి తిరుపతికి వెళ్ళినప్పుడు ఇంత ముందులా లడ్డూ లేదు అంటూ అందరూ మాట్లాడుతూ వస్తుంటాం.
సో ఇప్పుడు ఏ ఏఆర్ ఫుడ్స్కు సంబంధించి తక్కువ ధరకు కోట్ చేస్తున్నప్పుడు అసలు టెస్ట్ చేయాల్సిన అవసరమే లేకుండా ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత తక్కువ ధరకు ఎలా ఇస్తారని మీరు ఆపేసి ఉండాల్సింది ఇమీడియట్గా. అసలు ఇంపాసిబుల్ కదా ఇది, ఎలా ఇస్తారని ఆపేసి ఉండాల్సింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసిన నేపథ్యంలో మళ్ళీ నందిని సంస్థ వచ్చి గీ సప్లై చేసే పరిస్థితికి వస్తుంది. సో ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో నేను అడగదలుచుకుంది, నేను చెప్పదలుచుకుంది, రకరకాల సందర్భాలలో ప్రతి డైరీకి సంబంధించిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ కూడా రిజెక్ట్ అయిన సందర్భాలు అనేకం ఉంటాయి. భారతదేశంలో భారతదేశంలో ఏ డైరీకి సంబంధించిన మిల్క్ అయినా మిగతా ప్రొడక్ట్స్ అయినా ఏదో ఒక సందర్భంలో ఎక్కడో చోట రిజెక్ట్ కాకుండా ఉన్న సందర్భాలు ఏవి ఉండవు. అది కల్తీ ఇంటెన్షనల్గా చేశారనా, లేకపోతే ఎక్కువ స్టాక్ పెట్టడంలో సరిగా మెయింటైన్ చేయలేకపోయారనా, ఇంకేదో ఇంకేదో కారణాలతో రిజెక్ట్ అయినవి. రిజెక్ట్ కాకుండా మా డైరీ ప్రోడక్ట్ ఇప్పటివరకు రిజెక్ట్ కాలేదు అని ఈ దేశంలో చెప్ప చెప్పగలిగిన ఒక్క డైరీ కూడా లేదు, ఒక్క డైరీ కూడా దేశంలో లేదు, ఇంక్లూడింగ్ Heritage ఇంక్లూడింగ్ Heritage హెరిటేజ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా గతంలో కొన్ని రాష్ట్రాల్లో నిషేధించిన మాట నిజం. ఇక్కడ నేను నేను అడగదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నాలాంటి ఒక సాధారణ శ్రీవారి భక్తుడికి వస్తున్న అనుమానం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక ప్రధానమైన బ్రాండ్గా ఉన్న Heritage, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్, తెలంగాణలో కూడా ప్రధానమైన బ్రాండ్గా ఉంది Heritage. Heritage సంస్థకు కూడా గీ సప్లై చేసే మెకానిజం ఉంది, గీ తయారు చేస్తారు, Heritage పేరుతో గీ మార్కెట్లో అందుబాటులో ఉంది, కౌ గీ. చంద్రబాబు నాయుడు గారికి శ్రీవారు అంటే అమితమైన ప్రేమ ఉంది, వాళ్ళ కుటుంబానికి కూడా శ్రీవారి అంటే అమితమైన ప్రేమ ఉంటుంది, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి అయినా. సో తిరుమల శ్రీవారికి గీ మేము సప్లై చేస్తామని Heritage ఎందుకు ఎప్పుడు వరకు టెండర్లలో పార్టిసిపేట్ చేయలేదు? కర్ణాటక సంబంధించిన, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన, మహారాష్ట్రకు సంబంధించిన, శ్రీలంక, తమిళనాడుకు సంబంధించిన, కేరళకు సంబంధించిన రకరకాల డైరీలు వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి తప్ప ఈ రాష్ట్రం నుంచి కేరళకో ఇంకేదో రాష్ట్రానికి మిల్క్ ప్రొడక్ట్స్ని సప్లై చేస్తున్న Heritage ఎందుకు తిరుమల టెండర్లలో పార్టిసిపేట్ చేయలేదు? నిజానికి Heritage అద్భుతమైన లాభాల్లో ఉంది. శ్రీవారి పైన ప్రేమతోటి, శ్రీవారికి క్వాలిటీ గీ గీ సప్లై చేయాలనే ఆలోచనతోటి టెండర్లో పార్టిసిపేట్ చేయొచ్చు కదా. మిగతా వాళ్ళకి ఖర్చు ఎక్కువ ఉంటుంది ఇక్కడ దాకా ట్రాన్స్పోర్ట్ చేయడానికైనా. Heritage ఈ రాష్ట్రానికి సంబంధించిన సంస్థ, చిత్తూరులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి, చిత్తూరులో కూడా హెరిటేజ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ తీసుకుంటూ ఉంటారు. చాలా తక్కువ రేటుకి హెరిటేజ్కి అవకాశం ఉంది కదా టీటీడీకి సప్లై చేయడానికి కౌ గీ, క్వాలిటీ గీ. ఎందుకు Heritage ఆ ప్రయత్నం చేయలేదు?
అనేది నాకు అర్థం కావట్లేదు. Heritage చేస్తుండొచ్చు కదా, దేవుడి దగ్గర అపచారం జరగకుండా ఆపి ఉండొచ్చు కదా. ఈ పదేళ్ల కాలంలో దేవుడిపైన అమితమైన ప్రేమ ఉన్న సందర్భంలో ఒక్కసారైనా అటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు? రీజన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో వాళ్ళ లాభాల కోసమనా, లేకపోతే ఎందుకు దీంట్లోకి వెళ్ళి పొలిటికల్ కాంట్రవర్సీస్లో ఇరుక్కోవడమనా, రీజన్ ఏంటో తెలియదు. Heritage దీంట్లో పార్టిసిపేట్ చేయకపోవడం అనేది ఆశ్చర్యం కలిగిస్తోంది. సో ఈ మొత్తం అంశానికి సంబంధించి తక్కువ ధర అంటూ చేస్తున్న ప్రచారాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఏం ఏదో జరిగింది ఇంటెన్షనల్గా అనే దానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఏదో జరగడమో లేకపోతే అడల్ట్రేషన్, గోవులు తినే ఆహారం కారణంగానో, లేకపోతే గోవులకు సంబంధించిన హెల్త్ కండిషన్ కారణంగానో, లేకపోతే గోవులకు సంబంధించిన ఏజ్ కారణంగానో అడల్ట్రేషన్ జరిగిన తరహాలో పాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయంటూ ఎక్స్పర్ట్ చెప్తూ వస్తున్న నేపథ్యంలో ఈ నిజంగానే ఇంటెన్షనల్గా కనుక జరిగి ఉంటే ఏ ఒక్కరు కూడా క్షమార్హులు కాదు. ఖచ్చితంగా వాళ్లకు శిక్ష వేయాల్సిందే, శిక్ష పడాల్సిందే. కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ఆడుకున్న వాళ్ళందరూ కూడా జైలు ఊచలు లెక్క పెట్టాల్సిందే. సో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే మళ్ళీ విచారణ జరగాల్సిందే. సో ఈ మొత్తం ఎపిసోడ్లో చివరిగా నేను చెప్పదలుచుకుంది, Heritage పార్టిసిపేట్ చేయడం వెనక రీజన్ ఏంటో అర్థం కావట్లేదు.